నేతన్నల చేయూత కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. బందరు చేనేత వస్త్రాలకు ప్రపంచ గుర్తింపు తీసుకువచ్చేలా కృషి చేస్తామన్నారు. మచిలీపట్నం చిన్నాపురంలో నేతన్నలు నిర్వహించిన అభినందన సభలో కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. చిన్నాపురం చేనేత కార్మికులతో కలిసి 100 అడుగుల చీరతో ర్యాలీ చేశారు. మన సంస్కృతిని కాపాడుకునేందుకు యువత ముందుకు రావాలని కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు.
ఇది మన పూర్వం నుంచి వస్తున్నటువంటి వృత్తి. మగ్గాల మీద చేస్తున్నటువంటి ఈ చేనేతకి చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి వారంలో ఒకరోజు, ఒక శనివారం మనం అందరం కూడా చేనేత వస్త్రాలు ధరించి చేనేత వర్గాలను ఆదుకునే విధంగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని కూడా చెప్పడం కూడా జరిగింది. ఆదాయం లేదు, ఒక పక్క చూస్తే ఇబ్బందులు. మరి ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటే దాంట్లో భాగంగా సూపర్ 6 కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. నెక్స్ట్ జనరేషన్ వేరే పనులకో లేకపోతే పెట్రోల్ బంక్లో, నేను అడిగాను, మీ వాడు ఏం చేస్తున్నారు? పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడని. ఎందుకు మన వృత్తులు, చేతి వృత్తుల్ని మనం ఎందుకు నిర్లక్ష్యం చేసుకోవాలి? ఖచ్చితంగా అవసరమైతే ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ మీరు అందరూ కూడా ముందుకు వస్తే అవసరమైతే ఒక 10 ఎకరాల భూమి తీసుకుని అందులోనే షెడ్లేసి మరమగ్గాలు పెట్టే విధంగా ఖచ్చితంగా చేసే దాంట్లో నేను కూడా బాధ్యత తీసుకున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.